హెబ్రీ పదకొండు మొదటి వచనం. ఆ ఒక్క మాట మాత్రమే చదవాలి. ఆ ఒక్క విశ్వాసం అనున్నది ఒక్కటే
విశ్వాసమనున్నది నిరీక్షింపబడిన వాటి యొక్క నిజ స్వరూపము.
చాలు, అంతే. అది ఒక్క మాట చదవమన్నాను. ఏమంటాడు? విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. అంటే నీ విశ్వాసం ఏంటి? నా విశ్వాసం ఏంటి? నువ్వు ఏది ఏం ఆలోచిస్తున్నావు? దానికి వాస్తవ రూపము ముందున్నది. అది కరెక్ట్ మీనింగ్ మీకు చెప్పాలంటే. నువ్వేం ఆలోచిస్తున్నావు? దానికి వాస్తవత్వాన్ని నువ్వు అనుభవించబోతున్నావు అని అర్థం. అది విశ్వాసం. విశ్వాసం అంటే ఏంటంటే నమ్మకము బలపడినప్పుడు జరిగేటువంటి ఆత్మకార్యమే విశ్వాసం. విశ్వాసం యొక్క మీనింగ్ అది. చాలామంది విశ్వాసం విశ్వాసం మీనింగ్ చెప్పలేరు. విశ్వాసం అంటే మీనింగ్ ఏంటంటే మనిషిలో ఉన్న నమ్మకం బలపడినప్పుడు ఆత్మకార్యం ఒకటి జరుగుతుంది. అదేంటంటే స్టాండర్డ్ థింకింగ్ అంటాం దాన్ని. ఏమంటాం దాన్ని? Standard thinking. ఈ స్టాండర్డ్ థింకింగ్ ఏం చేస్తుందంటే నీకు ఒక నిరీక్షణను అనుగ్రహింపజేస్తుంది. ఎస్, నేను దీవించబడగలను. ఇప్పుడు నువ్వు దరిద్రుడిగా ఉండొచ్చు, కష్టపడతా ఉండొచ్చు, నీ చేతుల్లో డబ్బులు లేకుండా ఉండొచ్చు, నీ నీవు చూస్తే అంధకారంగా కనబడచ్చు, నీ కళ్ళకు ఏది తెలియకపోవచ్చు, కానీ నా ఫైత్ నన్ను అవమానపరచదు. నా ఫైత్ నన్ను అవమానపరచదు. నా విశ్వాసము నన్ను సిగ్గుపరచదు. నా విశ్వాసము నన్ను ఈ లోకములో దరిద్రునిగా ఎన్నటికీ ఉంచదు. వీడి దగ్గర పైసా లేదు కానీ మాటలు మాత్రం డాంబికంగా ఉన్నాయిరా అని ప్రజలు అనుకోవచ్చు. నీ దగ్గర పైసా లేదనే విషయం దేవునికి తెలీదా? చెప్పండి గట్టిగా. తెలుసు. కానీ నీ విశ్వాసం గొప్పది. దేవుడు నీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు చూడటం లేదు, ఇక్కడ నీలో ఉన్న విశ్వాసాన్ని చూస్తున్నాడు ఆయన. ఎవరిని చూస్తున్నాడు? నీలో ఉన్న విశ్వాసాన్ని చూస్తున్నాడు.
నీలో ఉన్న విశ్వాసాన్ని బట్టి నీకు ఎంత అవసరమో ఆయన తెలియని రీతిగా సమకూర్చి నువ్వు అనుకున్న దానిని నీ చేత ఆయన చేపించగలడు. అది నిరీక్షణ. జీవం ఆయన చేతిలో ఉంది. నిరీక్షణకు నిజ స్వరూపము నెరవేర్చే కృప కూడా ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతిలోనే ఉంది. కానీ నువ్వు స్ట్రాంగ్ మైండ్ కలిగి ఉండాలి. ఆ స్ట్రాంగ్ మైండ్ ఏంటంటే, ఎస్ నేను ఫలాన్ని చేస్తానండి, నా దేవుడి ద్వారా నేను దీవించబడతాను. That is the strong mind. నువ్వు దాని కొరకే ఎదురు చూడాలి, దాన్ని చేయడానికే ప్రయత్నం చేయాలి. దాన్ని పొందుకునేంత వరకు నీ ప్రార్థన జీవితము, ఆధ్యాత్మిక జీవితము, నీ భక్తి జీవితము అన్ని రంగాలుగా నువ్వు ఎదుగుతూనే ఉండాలి. తప్పక దేవుడు నీకు అనుగ్రహింపజేస్తాడు. నీకు అర్హత లేకపోయినాను అర్హునిగా చేసే కృపను దేవుడు నీకు అనుగ్రహింప చేస్తాడు. అదే నిరీక్షణ జీవము. ఏంటది? ఒకటే గుర్తుపెట్టుకోండి, లోకంలో జీవము ఎవరి చేతిలో ఉంది? అందరి మాట చెప్పాలి. జీవం అంటే ఏంటి? ప్రాణాన్ని ఇచ్చే కృప. ప్రాణమునిచ్చే కృప, దాన్ని ఏమంటాము? జీవం. అందుకే నేనే జీవము అంటాడు. ఈ లోకంలో మనిషి ప్రా మనిషికి ప్రాణాన్ని ఇవ్వగల కృప యేసయ్యకి తప్ప ఎవరికి లేదు ఈ లోకంలో. జీవమిచ్చే కృప ఆయన చేతిలో ఉంది. That is the hope, నిరీక్షణ. భవిష్యత్తు నీకు తెలీదు, ప్రజెంట్ కంటిన్యూస్ మాత్రమే నీకు తెలుసు. దీన్ని బట్టి నీ భవిష్యత్తు నువ్వు నిర్ణయించలేవు. నీ భవిష్యత్తును మలిచే శక్తి ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది. ఆ దేవుని పైన ఆధారపడే మనసు ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉంది. దేవుని దగ్గర ఏముంది? భవిష్యత్తు నిర్ణయించే కృప ఉంది. ఆ దేవుని పైన ఆధారపడే మనసు ఎవరి దగ్గర ఉంది? చెప్పండి గట్టిగా. మన దగ్గర ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని మనం యూజ్ చేస్తే అప్పుడు దేవుని కృప దేవుడు యూజు చేస్తాడు.